చిట్టి, చాలా టెన్షన్ గా ఉంది.
దేనికి టెన్షన్?
అంటే ఫస్ట్ టైం ఫస్ట్ నైట్ కదా, ఓ పక్క హ్యాపీనెస్, ఇంకో పక్క ఏమో నువ్వు. ఇదంతా చూస్తుంటే కల్లాగుందే. ఈ రాత్రి నీకేం కావాలని ఇచ్చేస్తా. దాదా కూర్చో.
ప్రేమ.
దానికే గంపలు గంపలుగా ఇచ్చేస్తాను, టైం వేస్ట్ చేయకే.
నిజంగా ఇస్తావా?
నీ మీదొట్టు. దా కబడ్డీ ఆడేసుకుందాం. మళ్ళీ ఏమైంది?
రాను. నన్నెవరన్నా ప్రేమించి పెళ్లి చేసుకోవాలనేదే నా కల.
అంతే కదా, పెళ్ళైందిగా, ఇక్కడి నుంచి ప్రేమించుకోటాలే ప్రేమించుకోటాలు.
ముందు ఇక్కడ ప్రేమ పుట్టించు, తర్వాతే శోభనం.
అక్కడ ప్రేమ పుట్టిష్టం ఏంటే ఎలాగా?
నాలో ప్రేమ పుట్టించాలంటే పావురాలు గుంపులు గుంపులుగా దిగిరావాలి, ఆకాశంలో మెరుపులు మెరవాలి, భూమిలో భూకంపం పుట్టాలి.
భూకంపమా?
ఇవన్నీ నువ్వు నా దగ్గరికి వచ్చి I love you అనగానే జరగాలి.
ఇవన్నీ జరగాల, మన శోభనం జరిగినట్టే.
డొక్కలు గుద్దుతా. అవన్నీ జరిగేదాకా ఇది జరగదు.
అన్యాయమే చిట్టి.
ఈ విషయం ఎవరికి చెప్పనని మాటివ్వు.
చిట్టి
మాట.
ఇప్పుడు చెప్పు, మళ్ళీ ఫోన్ చేస్తావా? ఇంకెప్పుడు చేయకే. ఊళ్ళో అందరూ రెడీ అయిపోతున్నారు, ఇది ఎప్పుడు రెడీ అవుద్దో.
ఎవరికి చెప్పనని మాట ఇచ్చి మొత్తం చెప్పేస్తావా? చెప్తాను.
తన్నెత్తాను రే.
ఏరా, ఇది నువ్వు కొట్టేసి వెళ్ళి చిట్టును కొట్టానుకో, ఒప్పేసుకుంటుంది.
అది అసలు ఒప్పుకోవట్లేదురా బాబు.
తిప్పే చిన్నరాళ్ళలాగా.
ఏంట్రా
నీకు అర్థం కాలేదు కదా, చెప్తా.
ఏంట్రా ఇది? చిట్టిని చెప్పేయమంటావా?
ఇది నీకు అలవాట్లేదు కదా. ఈ బొండానికి ఇలా బొక్కెట్టేసి ఈ మందుని ఇలా పోసేసి ఆ నిమ్మకాయ చెక్క పిండిసావు అనుకో, బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇప్పుడు ఇదంతా అవసరం ఏంట్రా?
లేకపోతే చెప్పలేవు.
ఏంట్రా లంగర్ హౌస్ లాగా?
రేప్
రేపా? తప్పురా, పాపంరా.
స్ప్రోలో ఉంటే తప్పు, మందు కొట్టు.
ఏసే అన్నా.
ఇంకోటి పెట్రా బొక్క, పోయిరా మందు, పిండ్రా నిమ్మకాయ, ఇవాళ బొడ్డు రేప్ చేస్తా.
పెట్టా, నీకు మందు పోసింది రేపు చేయమని కాదు, ఇప్పుడు ఇవాళ చేయమని.
మరి
అయితే ఇంకో రెండు కలపరా.
రెండెందుకు?
నాకొకటి, నా చిట్టుకొకటి.
అయితే ఓకే.
అబ్బా, లైన్ లోకి వచ్చేస్తున్నా. ఈ రెండు తీసుకెళ్లి
పట్టుకెళ్ళు.
చిట్టి చిట్టి, ఒరే పటాసు, రోజు నన్ను వాటేసును పడుకోవాల్సిందే, ఎలా ఆరేసును పడుకుందో చూడు.
ఆరేసి కాదు, ముసుకేసుని పడుకుంటుంది.
బండో పని చేస్తుంది రోయ్. పక్కల దూరేనా?
వద్దు, గోల్ చేస్తుంది. బొసాన్ని వేసుకొని తోట తీసుకెళ్ళిపోయానుకో, సనం తిరిగి కష్టం.
అంటే అక్కడ తిప్పేవచ్చా?
నాకు కూడా తెలియదే. బోల్డ్ సార్ తిప్పుకోవచ్చు.
నాకు కావాల్సింది అదే.
ఇక్కడ కాదు, తోటలో కోక్కుంది కానీ.
ఒరే, చూడటానికి ఐశ్వర్యరాయలా ఉంటది కానీ మొత్తం కల్పన రాయలా ఉందేంట్రా?
అరవకో లేచిపోద్ది.
లావకుండా పొల్లాలు అవుతారా?
వేరే నేను ఇక్కడ ఉండిపోతాను.
నువ్వు ఎవరు రాకుండా చూసుకో.
ఓకే ఓకే.
మళ్ళీ ఏంట్రా? మర్చిపోయాను. మల్లె పూలు జలి పట్టు పొర మీద జరగాల్సిన ముచ్చట్లని ఇలా పొలం గట్ల మీద పుట్ల మీద జరుపుకోవాల్సి వస్తుంది. ఈ రాత్రికి నీ కూసాలు కదిలిపోతాయి. ప్రేమ కావాలే నీకు? ప్రేమ ఇదంతా ప్రేమ కాదంటే.
ఈ పాటకి సిట్టి బోండం వేసేసి ఉంటుంది.
చిట్టే, ఇదిగో బొండం ఏసే.
It's me Chitti's బామ్మ.
ఒరే పటాస్కా,
ఏంటిది సిట్టి అరవాల్సింది పోయి వేరే అరుస్తున్నాడు. ఏం జరిగిందో? ఏమైంది?
ఈ మాత్రం తెగింపు చిట్టి దగ్గర ఉండుంటే ఈ పాటికి ముగ్గురు కవల పిల్లలు ఎత్తుకునేదాన్ని.
మొగుణ్ణి మంచానికి దూరంగా ఉంచడం అంత మంచిది కాదేమోనే.
మొగుడైతే మాత్రం ప్రేమ పుట్టకుండా ఎలాగే శరీరాన్ని అప్పగిస్తాం? లవ్ పుట్టాల్సిందే, నేను గెలవాల్సిందే.
ఒకవేళ ఓడిపోతే?
కుదరదు. మా మధ్య ప్రేమ పుట్టకపోతే నేను అత్తి పత్తి చెట్టునై ముడుచుకుపోతా.
నువ్వు ప్రేమ కోసం ఇలాగే పడిగాపులు పడు, ఈ లోపు వేరే అమ్మాయి వచ్చి వీర మీద పడిపోతుంది. అంతే, ఇత్తడైపోతుంది.
చంపేను.
ఎలా?
వేట కొడవలి నూరు పెట్టుకున్నా.
నేను ఒప్పుకోను. చిట్టిని కబడ్డీ పోటీల్లో ఓడించే మనగాడు ఈ భూప్రపంచంలో లేడు.
అన్న ఓడించేస్తానంటున్నాడు. ఆ కబడ్డీ కూడా ఒక ఆటనా అంటున్నాడు.
ఎవడు?
మా వీరన్న. ఆయన నువ్వు వాటిలో గిల్లేసి గిచ్చేసి తొక్కేసి నెగ్గుదామంట కదా, ఆ మాత్రమే నెగ్గలేమా అంటున్నాడు.
అంత మాటున్నాడు
అన్నాడు. దమ్ముంటే పందెం కాయమన్నాడు. తెగ తెగిపోలా.
ఆహా, నేను ఒప్పుకున్నాను. ప్లేస్ తను చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, టైం తను చెప్పినా సరే నన్ను చెప్పమన్నా సరే, మట్టి కోటైనా సరే ఇసుక కోటైనా సరే, కూతతో కాదు వీటితో ఓడిస్తానని చెప్పు.
కూతకి నువ్వు వస్తావా, నన్ను రమ్మంటావా?
జూనియర్వి కదా, నువ్వేరా.
కూతకి ఎవరు రావాలో బిల్లెగరెత్తే అదే చెప్పుద్ది. తల తోక.
ఎప్పుడు తలే. తల.
కూత కోట.
కూతకే వస్తా. పూలన్నీ తన వైపే తిరిగి ఏంట్రా?
నువ్వే తిరిగావు, అవే లెక్క.
సూర్యుడు అడ్డపోన్నాడు కదరా.
సిటీ ఉందా?
అటు వెళ్ళమంటావా? హలో, కూతకొస్తావా?
కంగారు పెట్టకే చిట్టి, నాకు ఈ ఆట కొత్తే.
పిల్లాళ్ళ మాట్లాడుకో, పందెం కాసింది నువ్వే. ఈ లైఫ్ లైన్ దాటకపోతే లైఫ్ లాంగ్ నీ గోచి ఊడదు, నాకు చిల్లు జారు.
అబ్బా, మళ్ళీ పెట్టిందిరా ఫిట్టింగ్. సరే కాసుకో. కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
అన్న వీక్నెస్ మీద కొట్టింది, ఇంకేం గెలుస్తాడు?
వారి నీ శీతల మెత్త మొగుడి, ఈ ఆటలు ఎవరు ఓడిపోర్రా, ఇద్దరు గెలుస్తారు. మధ్యలో మనం ఎందుకు కానీ పోదాం పదండి.
పదండి రా పోదాం.
ఆట చూడకుండా వెళ్ళిపోతారేంటి?
ఇది ఏ ఆట? చిన్నపిల్లలు చూడకూడదు. ఫ్లవర్స్ మధ్య లవర్స్, ఫూల్ కిలే గుల్షన్ గుల్షన్.
చిట్టి, మన ఇద్దరి మధ్య వాళ్ళందరూ ఎందుకే, మన ఇద్దరే ఆడేసుకుందాం దా. కబడ్డీ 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 కబడ్డీ
కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ కబడ్డీ
కబడ్డీ కబడ్డీ.
నమస్కారం.
నమస్కారం.
నా పేరు పెద వెంకట్రాయుడు. మీతో మాట్లాడడానికి వచ్చాను.
చెప్పండి.
నేను వ్యాపారస్తుణ్ణి. భూముల్ని కొనటం అమ్మటం నా వృత్తి. నాకేం కావాలో ఎదుట వాళ్ళ దగ్గర తీసుకుని వాళ్ళకేం కావాలో నేనివ్వటం నా అలవాటు. మీ ఊరి భూములు నాకు కావాలి.
మీ మాట ఈ ఊరి జనానికి శాసనమటగా వాళ్ల భూములను నాకమ్మేయమని చెప్పండి. డబ్బులు వాళ్ల మొహాన పడేస్తాను.
నా మాట ఈ ఊరి జనానికి శాసనమని విన్న మీరు నా పేరులో మొదటి రెండు అక్షరాలు కూడా వినే ఉంటారు. వీరా. వి అంటే వినయం. మీరు నా దగ్గరకు వచ్చారు కాబట్టి అది మాత్రమే చూస్తారు. రా అంటే రాక్షసత్వం, అది నాలో చూడాలనుకోకండి.